కేసీఆర్ సభకు వెళ్లినందుకు వచ్చిన ఇందిరమ్మ ఇల్లును తీసివేసిన కాంగ్రెస్ నాయకులు. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామానికి చెందిన దళిత యువకుడు సాయి కేసీఆర్ సభకు వెళ్లాడని అక్కసుతో వచ్చిన ఇందిరమ్మ ఇల్లును తీసివేసిన కాంగ్రెస్ నాయకులు. అర్హత ఉన్నా కేవలం సభకు వెళ్లాననే ఉద్దేశంతోనే ఇల్లు రాకుండా తన పేరు తీసేశారని, తనకు ఇల్లు రాకుంటే పురుగుల మందు తాగి చనిపోతానంటున్న సాయి.
అన్న, అందరికీ నమస్కారం అన్న. మొన్న 27 తారీఖు ఎల్కతుర్తికి కేసీఆర్ సభకు పోతే నాకు ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు వచ్చే అర్హుని నేను మొదటిగా అర్హుని, నాకు ఇల్లు వచ్చే అర్హుని. కేసీఆర్ మీటింగ్ పోతే నా పేరు L1 నుంచి లిస్టులో ఉన్న నా పేరు సెలెక్ట్ చేసి మరీ తీసేసిరన్న. ఇది కేసీఆర్ ఈ రోజే కేసీఆర్ మీటింగ్ పోయిండు, ఈయనకెందుకు ఇల్లు అని తీసేసిరన్న. కేసీఆర్ మీటింగ్ పోయినందుకు నాకు ఇల్లు తీసేసిరన్న. నేను మొదట అర్హునన్న. ఏ అధికారి వచ్చి మా ఇంటికి వచ్చి చెక్ చేసుకోనన్న. మా ఇల్లు వాన వస్తే వరద వచ్చి మా ఇంటికి వరద నీళ్ళు మొత్తం మా ఇంటికే వస్తాయి. ఏ అధికారి వచ్చైనా చూసుకోను. నాకు కనుక ఇల్లు రాకపోతే ఈ మందు డబ్బా తాగి చచ్చిపోతాను నేను. నాకు ఇల్లు రావాలి, మొదట అర్హుని.